ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.
ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బంగారుపాళ్యం మ్యాంగో యార్డ్ని రైతుల తరపున పరామర్శకి వస్తానని తెలియజేయడం ఈరోజు రావడం జరిగింది. అయితే నేను మాజీ ముఖ్యమంత్రి గారిని ఒకటి అడగదలుచుకున్నా. మామిడి రైతుల గురించి గతంలో ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీరు ఏమేమి ధరలు ఇచ్చారనేది రేపు పొద్దున మీ పేపర్లో కానీ మీ టీవీలో కానీ మీరు ప్రకటించి, ఈరోజు ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, కూటమి ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల కష్టాలు తెలుసుకొని మా ప్రభుత్వం ఎప్పుడైతే నాలుగు రూపాయల సబ్సిడీని ప్రకటించిందో రైతులంతా దాన్ని హర్షించి మా తెలుగుదేశం పార్టీ అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా మేము ఎవరైతే ఎమ్మెల్యేలు, మా ఎంపీ గారు, కలెక్టర్ గారు, మేమంతా పదే పదే కలెక్టరేట్లో మీటింగ్ పెట్టుకొని రైతుల పక్షాన నిలిచి రైతులకి న్యాయం జరిగిందని భావిస్తున్నారో దీన్ని ఓర్చుకోలేక కొంతమంది నాయకులు ఎవరైతే ఈ రాయలసీమలో బడా నేతగా అప్పుడేగా మా దొరబాబు అన్న చెప్పినట్టు వారు కూడా కొన్ని కంపెనీలు పెట్టుకొని ర్యాంపుల సిస్టాన్ని చిత్తూరుకి ప్రవేశపెట్టిన మహానాయకుడు వారి మాజీ ముఖ్యమంత్రి గారిని పిలిపించి ఏం సందేశం ఇచ్చినారో మాకు అర్థం కాలే.
Subsidy subsidy.
ఎందుకంటే ముందుగా మీ పార్టీలో ఉన్న నాయకుడు ఏం ధర ఇస్తా ఉన్నాడు అనేది ఒక రేట్ పబ్లిక్కి తెలియాలి. మూడు రూపాయలు, మూడే మూడు రూపాయలు రైతులకి ఇచ్చి మూడు రూపాయలు ప్రోత్సహిస్తూ ఎక్కడికక్కడ ర్యాంపులు ఓపెన్ చేయించి, గతంలో మా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడ కూడా ర్యాంప్ సిస్టమే లేదు. గడిచిన ఐదు సంవత్సరాల్లో ర్యాంప్ సిస్టాన్ని తీసుకొని వచ్చింది వైఎస్ఆర్ ప్రభుత్వం. మేము ఎప్పుడైతే ఒక రైతుల కష్టాలను తెలుసుకొని రైతులకి ఎంతవరకు అయితే ఖర్చు వస్తుందో దానిపైన పదే పదే అగ్రికల్చర్ కమిషనర్ గారు కావచ్చు, అగ్రికల్చర్ మినిస్టర్తో కావచ్చు, అలాగే మా కలెక్టరేట్లో అనేక మంది అధికారులతో చర్చించి పన్నెండు రూపాయలుగా రైతుకి ఖర్చు వస్తుంది అని భావించినాక అట్లీస్ట్ ఎయిట్ రూపీస్ మేమందరూ డిమాండ్ చేశాం. ఎవరిని? ఇండస్ట్రియలిస్ట్ ఎవరైతే ఇండస్ట్రీస్ పెట్టుకుంటారో పల్ప్ ఇండస్ట్రీ వారిని ఎనిమిది రూపాయలు, ప్రభుత్వం నాలుగు రూపాయలు ఇచ్చే విధంగా మేము నిర్ణయం తీసుకొని రైతులకి న్యాయం చేయడం జరిగింది. ఈరోజు ఏదో రైతులకు అన్యాయం జరిగిపోయింది కూటమి ప్రభుత్వంలో, నారా చంద్రబాబు నాయుడు రైతులకి ద్రోహి అనుకుంటా ఆయన దండయాత్రకు బయలుదేరాడు. ఎవరైనా వ్యక్తి చనిపోతే దండయాత్ర చేస్తాడు, రైతులకి ధర కల్పించాలన్నా దండయాత్రే చేస్తాడు. అక్కడ గుంటూరులో మొన్న మిర్చి రైతులకి అన్నాడు, పోయి మిర్చి రైతుల దగ్గర మూటలు మూటలు ఎత్తుకోబూసినారు. మళ్ళీ మొన్నకు మొన్న ఎక్కడికో పోయాడు, అతని వాహనం కింద పడిపోయిన ఒక కార్యకర్తని కనీసం ఆపి చూసే ఓపిక లేక ఆయన కూడా కారు కింద పడిన వ్యక్తిని ఎత్తాడ పారేసి వెళ్ళిపోవడం మనమందరూ కూడా చూసాము. మరీ ముఖ్యంగా ఈరోజు చిత్తూరుకు వచ్చాడు. అటువంటి ఎటువంటి ఘటనలు జరగకూడదని మా పోలీస్ ఎస్పీ గారు కావచ్చు, మా పోలీస్ శాఖ కావచ్చు, ఎక్కడికక్కడ ఒక ఇబ్బందులు రాకూడదని చెప్పి పోలీస్ ప్రొటెక్షన్ ఇస్తే దాన్ని కూడా తప్పు తప్పుదోవ పట్టించే విధంగా మీరు బాగా గమనిస్తే టీవీల్లో ఇక్కడ మన గంగాధర నెల్లూరుకి సంబంధించిన చదువుకుప్పానికి సంబంధించిన నాయకుడు పక్కన ఉన్నాడు. మరి గంగాధర నెల్లూరు నుండి బంగారుపాళ్యం అంటే నాకు తెలిసి ఒక నలభై నలభై ఐదు కిలోమీటర్లు, అరవై రెండు కిలోమీటర్లు. మరి ఆ అరవై రెండు కిలోమీటర్లు మేము పోలీసు వారిని పెట్టి బంధించేస్తే ఈ నాయకులు ఎప్పుడు పోయినట్టు, ఎలా ఉన్నట్టు? నీకు కూడా ఒక మీడియా సంస్థ ఉంది, ఒక పత్రిక ఉంది. మీడియా వారిపైన దాడి జరిగిందనే గతంలో పద్నాలుగు నుండి పంతొమ్మిది దాకా గగ్గోలు పెట్టిన ఇదే ముఖ్యమంత్రిని, మాజీ ముఖ్యమంత్రిని నేను అడిగేది ఒకటే, ఇవాళ తెలీదా నీకు ఒక ఆంధ్రజ్యోతి విలేకరిపై దాడి జరుగుతుంటే మీరు దాడి చేయడానికి దండయాత్రకు వచ్చినట్టే ఉంది, కానీ రైతులు ఎక్కడ కూడా పరామర్శించి రైతులకి ఒక ధర కల్పించాలని డిమాండ్ చేయడానికి వచ్చినట్టు మాకు ఎక్కడా కనిపించలే. రెండోది, మేమంతా టీవీలో చూస్తున్నాము, ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఒక ఎస్పీ గారితో మాట్లాడే సందర్భంలో మీరు ప్రవర్తించిన ప్రవర్తన యావత్ ఆంధ్ర రాష్ట్రం చూసింది. ఒక ఛాలెంజింగ్ చేస్తూ పోలీసుల పైకి బండిని పంపిరా అనే విధంగా మీ ఒక ప్రవర్తనని మేమంతా టీవీలో చూడడం కూడా జరిగింది. కాబట్టి మేము మాజీ ముఖ్యమంత్రికి ఒకటే చెప్తున్నాము, దండయాత్రలు ఎన్నో చేసిన ఒక వ్యక్తి చరిత్రలో ఏమి అనేది ఆ పేర్లు కూడా ప్రస్తావించడానికి మాకు ఇష్టం లేదు. అటువంటి దండయాత్రలు చేసి ప్రయోజనం లేదు. నీకు ఒక మీడియా ఉంది, ఒక పత్రిక ఉంది. ఇంట్లో కూర్చొని ఇరవై నాలుగు గంటలు తాడేపల్లి ప్యాలెస్లోనే ప్రెస్ మీట్లు ఇచ్చిన వ్యక్తికి ఈరోజు రైతులకి ఇక్కడ అన్యాయం జరిగిపోయింది అని మాట్లాడడం చాలా విడ్డూరం.
పోలీసు
ఇంకా చాలా పోలీసు వారిపై కూడా రపరప రిపరిప అంట చాలా వీడియోలు వచ్చాయి. ఎక్కడ చూస్తే రైతులకి ఏదో సంఘీభావం తెలిపినట్టు లేదు. ఇది మా మా ఒక బలం, ఇది మేము చేసేది ఇలాగే ఉంటుంది అనే విధంగా దండయాత్రలు. గతంలో అయితే మా నాయకులు ఎక్కడైనా ఏదైనా ఒక ధర్నా చేయాలంటే హౌస్ అరెస్టులు. మీడియా సోదరులందరికీ తెలుసు, గడిచిన ఐదు సంవత్సరాల్లో మేము ఎక్కడైనా కనీసం మా ముఖ్యమంత్రిని అరెస్ట్ చేస్తే మాకు ఇక్కడ స్వేచ్ఛ లేకపోతే పక్క రాష్ట్రం బెంగళూరులో పోయి మేము ధర్నాకు ప్రకటిస్తే అక్కడ ఇరవై ఇరవై ఐదు వేల మంది స్వచ్ఛందంగా వచ్చి మేము సైలెన్స్గా ఆ ఒక అరెస్టుని అన్యాయం అంటూ మాట్లాడడం జరిగింది. ఈరోజు రైతులకి న్యాయం చేయాలంటే అనేక రకాలుగా నువ్వు న్యాయం చేయొచ్చు. పదహారు రూపాయలు కర్ణాటకలో రైతులకి ఇస్తా ఉంది అని చెప్పాడు. కర్ణాటక గవర్నమెంట్ని అప్పీల్ చేస్తున్నా, నిజంగా పదహారు రూపాయలు రైతులకి ఎక్కడైనా ధర కల్పించుంటే ఆ గవర్నమెంట్ ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేయాలి.
ఈరోజు రక్తం రుచి మరిగిన క్రూర మృగం దాహంతో కనిపించిన ప్రతి ప్రాణి మీద ఏ విధంగా దాడి చేస్తుందో ఆ విధంగా అధికార దాహంతో విచ్చలవిడిగా ఏది దొరికితే దాంతో రాజకీయం చేసి అధికారం పొందాలన్నటువంటి దుర్బుద్ధితో Y S Jaganmohan Reddy, Y S R Congress party చేస్తున్నటువంటి దురాఘాతాలకు ఒక ప్రత్యక్ష రూపమే బంగారుపాలెంలో జరిగినటువంటి ఇన్సిడెంట్. నేను మొదటి నుంచి అడుగుతున్నా, నువ్వు ఎందుకు వస్తున్నావయ్యా చెప్పు అని, ఎందుకు వస్తున్నావో చెప్పు అని మొదటి నుంచి అడుగుతున్నా, ఇప్పుడు కూడా అడుగుతున్నా, నువ్వు ఎందుకు వచ్చి వెళ్ళావో చెప్పు, ఎందుకోసం ఇక్కడికి వచ్చావు, నువ్వు చేసిన ప్రకటనేమి, నువ్వు చేసిన దురాగతమేమి, నువ్వు చెప్పిన మాటలేమి, నువ్వు చేసిన చేతలేమి, సమాధానం చెప్పాలా? ఒక బాధ్యతాయుతమైనటువంటి పార్టీ నాయకుణ్ణి నిలువరిస్తారా, పోలీసులు పెట్టి అడ్డుకుంటారా అని నీతి మాటలు మాట్లాడిన నోటితో నువ్వు ఒక్క రైతు రైతుతో అన్నా మాట్లాడావా? నిజం చెప్పాలా? ఒక మండీ వ్యాపారితోనైనా మాట్లాడావా? నిజం చెప్పాలా? బంగారుపాలెం మార్కెట్ యార్డ్లో డెబ్బై మండీలు ఉన్నాయి. డెబ్బై మండీల్లో ఒక్కొక్క మండీ నువ్వు చుట్టూ తిరిగి వచ్చినా అరగంట పట్టదు. కనీసం రెండు మండీలైనా తిరిగావా? ఆ మండీల్లో ఏ కాయలు ఉన్నాయైనా చూసావా? నువ్వు ఏం సాధిద్దామని వచ్చావు? జనానికి ఏం చెప్దామని వచ్చావు? సిగ్గు లేకుండా ఎగ్గు లేకుండా ఈ రాష్ట్రంలో బలాదూరుగా తిరుగుతున్నందుకు నిన్ను చూసి జనం సిగ్గుపడుతున్నారు. హెలిప్యాడ్ నుంచి మార్కెట్ యార్డ్కి నాలుగు పాయింట్ నాలుగు కిలోమీటర్ల దూరం. హైవేలో అయితే కారులో వస్తే కనీసం స్పీడు అరవై కిలోమీటర్లు, ముప్పై కిలోమీటర్లు వచ్చినా, పది కిలోమీటర్లు వచ్చినా ఎంతసేపట్లో అక్కడికి చేరుకోవచ్చు? వెయ్యి మంది జనాన్ని వేసుకుని హెలిప్యాడ్ దగ్గరకు రప్పించుకొని అక్కడి నుంచి జనం ముందుకెళ్తే కారు నాపడం, కారు ముందుకెళ్తే జనాన్ని రమ్మనడం, కారుకు మనుషులకు నడుచుకుంటూ నాలుగు కిలోమీటర్ల కోసం రెండున్నర గంట జనాన్ని ఇబ్బంది పెట్టి, ట్రాఫిక్ ఇబ్బంది పెట్టి, పోలీసులను ఇబ్బంది పెట్టి, రైతులను ఇబ్బంది పెట్టి, మండీలను ఇబ్బంది పెట్టి నువ్వు సాధించింది ఏంది? కనీసం మార్కెట్ యార్డ్లోకి తోతాపూరి టోటల్లో ఎంత తెస్తారన్న విషయం అన్నా నీకు కానీ నిన్ను తీసుకొచ్చిన నాయకులకు కానీ అవగాహన ఉందా? వాళ్ళ నాయకులైతే కదా. నాయకత్వం అంటే అధికారం కాదు, బాధ్యత. బాధ్యత లేకుండా ప్రవర్తించి, దుర్మార్గంగా ప్రవర్తించి, ప్రభుత్వాన్ని తిట్టడం కోసం, ముఖ్యమంత్రిని నిందలేయడం కోసం, నీచ రాజకీయాల కోసం ఇలాంటి యాత్రలు పెట్టుకుంటావా? ఏం సాధించావని నువ్వు? పార్లమెంటు సభ్యుడిగా నీ రాజకీయ ప్రస్థానం మొదలైనప్పటి నుంచి, పులివెందుల ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుంచి, పద్దెనిమిది మంది ఎమ్మెల్యేకి నువ్వు ప్రతినిధిగా ప్రతిపక్ష హోదాని పొందినప్పటి నుంచి, ఐదేళ్లు ముఖ్యమంత్రిగా చేసినప్పటి నుంచి మొన్నటి వరకు ఏ రోజైనా మామిడికాయ ధరలోని మాట్లాడినావా నీ నోటితో? ఈరోజు చిలక పలుకులు పలుకుతున్నావా? మామిడికాయ రైతులు నీ ప్రభుత్వంలో ఇరవై మూడు రూపాయలకి కొన్నారా మీరు? కనీసం మీరు కొనడానికి రైతులు అమ్ముకోవడానికి మధ్య వ్యత్యాసం అన్నా తెలుసా నీకు? ఈరోజు నీ నోటితో మాట్లాడిన మాటలేమి? మేము ఇరవై మూడు రూపాయలకు కొన్నాం. ఏ ప్రభుత్వం? నువ్వు ఎప్పుడు కొన్నావు? ఏ రైతు దగ్గర కొన్నావు? ఏ రైతుకు నువ్వు ఇరవై మూడు రూపాయలు ఇచ్చావు? కనీసం అవగాహన లేదు. అవగాహన తెచ్చుకో. ఎంత దుర్మార్గం అంటే నీచంగా ఈరోజు ఒక డిఎస్పిని మీ పార్టీ నాయకుడు నీ సమక్షంలో రప్ప రప్ప అని చేయి నరకమంటాడా? ఒక సివిల్ సర్వెంట్, ఐపీఎస్ అధికారి, నువ్వు నిబంధనలకు అతిక్రమించి వస్తున్నావు, నిబంధనలు పాటించమని చెప్పి ఒక కారుకు అడ్డంగా నిలబడితే తొక్కించుకోము అని చెప్పి సైగ చేసి రక్తపాతం సృష్టించాలనుకుంటావా? నీ పార్టీకి సంబంధించినటువంటి ఒక ఎమ్మెల్యే మద్యం పంచి డబ్బులిచ్చి జనాన్ని తోలుకొచ్చి ఆ సమయంలో డిస్ట్రిబ్యూషన్ సరిగ్గా లేదని ఒక గుంపుగా చేరుకుని కొట్టుకుంటే గాయాలైన వాడిని తీసుకొచ్చి పోలీసులు లాఠీ చార్జ్ చేసినారని చెప్తావా? మరి పోలీసులు లాఠీ చార్జ్ చేసి ఉంటే నువ్వు అక్కడి నుంచి ఎట్ట కదులుంటావు? అంతమంది నీ వెనకాన్ని ఎట్లా రప్పించుకుంటావు? చెప్పమని అడుగుతున్నా.
మరి పోలీసులు ఐదు వందలు ఆరు వందల మంది ఎందుకు పెట్టారంటే నువ్వు ఎవరిని చంపుతావన్న భయంతో పెట్టారు నాయన. నువ్వు ఎవడు ప్రాణం తీసుకోబోతావన్న భయంతో పెట్టారు. నువ్వే చంపి నువ్వే రోడ్డు మీద వేసి నువ్వే రాజకీయం చేయగలిగినటువంటి సమర్థుడివి. మరి లాఠీ చార్జ్ చేస్తే నీ కార్యకర్తకు రక్తం గారింది, నేను దిగాలి నడవాలి అని నాటకం ఆడిన నువ్వు నీ కారు కింద ఒక ఎస్సీ పడి చచ్చిపోయినప్పుడు ఎందుకు దిగలేదు? మానవత్వం లేదా? నోటికేదొస్తుంది చెప్పడమేనా? అధికార మదం నీకు ఇంకా దిగలేదు, నీకు దిగలేదు, నీ పార్టీ కార్యకర్తలకు నాయకులకు కూడా దిగలేదు. మార్కెట్ యార్డ్లోకి వెళ్ళావు, నువ్వు వెళ్ళినప్పుడు సర్వసాధారణంగా మీడియా కవర్ చేయడం సహజం. నీ మీడియా నువ్వు వెంట పెట్టుకుని మిగతా వాళ్ళందరినీ బయట ఉండమని చెప్పి హుకుం జారీ చేస్తావా? ఒక మండీలోకి వందల మంది మందగా వెళ్ళి మండిలో ఉన్నటువంటి కాయలన్నింటినీ తొక్కి ఎందుకు పనికి రాకుండా చేసావు? అటు రైతుల దగ్గర నుంచి కొన్నటువంటి మండి యజమాని ఏమైపోవాలి? తొక్కి నాశనం చేస్తే ఆ ఫోటోలు తీస్తున్నటువంటి ఆంధ్రజ్యోతి విలేకరిని దాడి చేసి కొట్టిస్తావా? ఒక మాజీ డిప్యూటీ సీఎం చిత్తూరులో పోటీ చేసినటువంటి ఒక వ్యక్తి ఇద్దరు అక్కడ నిలబడి ఆ విలేకరి ఆ ఫోటోగ్రాఫరు ప్రాధేయపడ్డాడు, నేను మీ అందరికీ తెలిసిన వాడినే, నన్ను ఈ విధంగా కొడుతున్నారంటే పక్కకు పోయి సైగ చేసి ఇంకొంత కొట్టిస్తారా? వాడు హాస్పిటల్లో పోయి చికిత్స పొందుతుంటే అక్కడ కూడా పంపిస్తారా మీ ముక్కల్ని? అంటే రోజుకు ఒక ప్రాణం తీసి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి మేము అధికారంలో ఉంటే మీ ప్రాణాలు బాగుంటాయి, లేదా మేము అధికారంలో లేకపోతే మిమ్మల్ని చంపుతాం అన్నటువంటి హెచ్చరికలు జారీ చేస్తారా? అసలు నువ్వు మామిడికాయల గురించి ఈరోజు ఏం డిమాండ్ చేశావు? సీజన్ ప్రారంభమైనప్పుడే నీకు బాధ్యత ఉన్నట్లయితే మాట్లాడుండాలి. ప్రభుత్వం ప్రకటించడానికి ముందైనా మాట్లాడుండాలి. ప్రభుత్వం ప్రకటించిన రోజైనా ఇది సరిపోలేదని నీ నోరు తెరిచి మాట్లాడావా? సీజన్ ముగుస్తున్న సమయంలో ఇప్పుడు ఖచ్చితంగా రేట్లు పెరుగుతాయన్నటువంటి ఉద్దేశంతో ఇప్పుడు వచ్చి ముసలి కన్నీరు గారుస్తావా? రాజకీయాల కోసం ఇంత దిగజారుడు వ్యవహారం చేస్తావా? పట్ట పగలు దుర్మార్గాలు చేసి ఇవే మంచి పనులని నమ్మించే ప్రయత్నం చేస్తావా? ఇదేనా రాజకీయాలు? ఇందుకోసమేనా నీకు గతంలో ముఖ్యమంత్రి హోదానిచ్చింది ప్రజలు? ఈ ఉమ్మడి చిత్తూరు జిల్లాలో నువ్వు కానీ నీ పార్టీ నాయకులు కానీ ఎక్కడైనా నెల రోజుల ముందు మామిడికాయల ధరలు ఈ విధంగా ఉండబోతాయి, రైతులకు ఈ విధంగా ఇవ్వండి అని నోరు తెరిచి మాట్లాడారా? మరి మీకేం బాధ్యత ఉంది? ఈ ప్రభుత్వాన్ని విమర్శించే అర్హత మీకెక్కడిది? ఈ ప్రభుత్వం గురించి, ఈ ముఖ్యమంత్రి గురించి మాట్లాడే అర్హత మీకెక్కడిది?
అర్హత లేకుండా మాట్లాడుతున్నారు, బాధ్యత లేకుండా మాట్లాడుతున్నారు, సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. ప్రజలు చీకొడతారు, జాగ్రత్త. ఆల్రెడీ చీకొట్టారు. ఇంకా పదకొండు స్థానాల నుంచి సున్నా స్థానాలకు పోవడమే కాకుండా నీ బోర్డు తిప్పే రోజులు దగ్గరలోనే ఉన్నాయని చెప్పి కూడా హెచ్చరిస్తున్నాం. ఇప్పుడు జరిగినటువంటి ఘటనలన్నింటి మీద కూడా పోలీసులు కేసులు నమోదు చేయాలి. ఎస్పీని తొక్కించమన్నందుకు కూడా కేసు నమోదు చేయాలి. విలేకరి మీద దాడి జరిగినందుకు కూడా కేసులు నమోదు చేయాలి. అలాంటి వరంగా భావించే మామిడికాయల్ని నువ్వు తీసుకొచ్చి రోడ్డు మీద పోసి వాటిని నీ ట్రాక్టర్లతో తొక్కించి నీ రాక్షస ఆనందం పొందుతావా? అంటే దైవంగా భావించే ఈ ప్రజానీకం మనోభావాలతో నువ్వు ఆడుకుంటావా? మామిడికాయల కోసమని, మామిడి రైతుల కోసమని ఇక్కడికొచ్చి మామిడికాయలు తొక్కించినటువంటి నీ బుద్ధి ఏమిటి? నీ ఆలోచన ఏమిటి? కనీసం అడగలేవా? ఇలాంటి పనులు ఎందుకు చేస్తున్నావు? ఇది సమ్మతం కాదు, ఇది ఆమోదయోగ్యం కాదని అడగలేవా? చెప్పలేవా? నిస్సిగ్గుగా ప్రవర్తిస్తారా? నిస్సిగ్గుగా ప్రవర్తించగాక మా ముఖ్యమంత్రి మీద జవాబుదారీతనంతో, బాధ్యతతో, ప్రజల కోసం, రైతుల కోసం ఒక తరం ముందు చూపుతో ఆలోచన చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారి మీద నిందలేస్తావా? ఆకాశం మీద ఉమ్మితే నీ ముఖం మీద పడుతుంది. పండు వెన్నెల, నిండు వెన్నెల చంద్రబాబు నాయుడు, ఆయన మీద ఉమ్మాలనుకుంటే నీ ముఖం మీద పడుతుంది, జాగ్రత్త.
ఈరోజు మాజీ ముఖ్యమంత్రి గారు బంగారుపాలెం మార్కెట్ యార్డ్ విజిట్ చేసి రైతులకి పరామర్శ పేరుతో వచ్చున్నారు. ఆయన ఏ సందర్భంలో పరామర్శ చేస్తున్నారు, ఏ టైంలో పరామర్శ చేస్తున్నారు అనేది మీ అందరికీ అర్థమై ఉంటుంది. ఇప్పటికే క్రాప్ అంతా ఎయిటీ పర్సెంట్ అయిపోయింది, ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రమే ఉంది. అయితే ఆయన చేసిన ఎలిగేషన్స్లో మొదటిగా మన హానరబుల్ ముఖ్యమంత్రి గారు వీటి మీద చర్యలు తీసుకోలేదు, మినిమం సపోర్ట్ ప్రైస్ ఇవ్వలేదని ఆయన మేజర్గా చేస్తున్నారు. అయితే దీనిలో ఉన్న ఫ్యాక్ట్స్ ఏంటంటే ఈ ఈ సంవత్సరం మామిడి క్రాపు త్రీ టైమ్స్ ఎక్కువ వస్తుందనే విషయాన్ని మేము ఫిబ్రవరి జనవరిలోనే ఊహించి కలెక్టర్ గారు, రిప్రజెంటేటివ్స్ మొత్తం కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. దాన్ని అసెస్ చేసి ఎంత క్రాప్ వస్తే ఎంత క్రషర్స్ ఉన్నారు ప్రాసెసింగ్ యూనిట్స్కి ఎంత తీసుకోగలరు అని చెప్పి వాళ్ళని కూడా పిలిచి డిస్కషన్ చేయటం జరిగింది. వాళ్ళు మా కెపాసిటీ ఇది, కాకపోతే మేము తీసుకోవటం కష్టం అవుతుంది, ఎందుకంటే లాస్ట్ ఇయర్ పల్ప్ కూడా అట్లాగే ఉంది అని చెప్పి అంటే కూడా ఆనరబుల్ సీఎం గారు ఇంటర్ఫియర్ అయిపోయి దాన్ని వాళ్ళకి అట్లీస్ట్ లాస్ రాకుండా చేద్దామని చెప్పి పన్నెండు రూపాయలు క్యాలిక్యులేషన్స్ వేసి పన్నెండు రూపాయలు దాని రేటుగా నిర్ణయించడం జరిగింది. దానిలో ఈ క్రషర్స్, మిల్లర్స్, ప్రాసెసింగ్ యూనిట్స్ మేము అన్ని రూపాయలు ఇవ్వలేమన్నారు కాబట్టి ఎనిమిది రూపాయలు మీరు ఇవ్వండి, నాలుగు రూపాయలు గవర్నమెంట్ సబ్సిడీగా ఇస్తుందని చెప్పి నాలుగు రూపాయలు గవర్నమెంట్ తీసుకోవడం జరిగింది. అయితే ఈ లోపు జరగాల్సిన పాలిటిక్స్ అంతా చేసేసారు. వైసీపీ లీడర్స్ కానీ, వైసీపీ లీడర్స్ ఓన్ చేసిన యూనిట్స్ కానీ వాళ్ళే ఆరిజిన్ పాయింట్. ఇప్పుడు మిగతా వాళ్ళంతా జైన్ ఫ్యాక్టరీలో, తర్వాత చిత్తూరు గుడిపాలలో ఉన్న ఫ్యాక్టరీలో వెళ్ళిపోయి చూస్తే వాళ్ళు ఏడు రూపాయలు ఎనిమిది రూపాయలు మేము పే చేస్తామని రికార్డులతో సహా చూస్తే వేరే ఫ్యాక్టరీలో లేదు. వాళ్ళు ప్రభుత్వం మనం అండర్స్టాండింగ్ చేసుకున్న దాన్ని వ్యతిరేకించింది వాళ్ళు. దాంతో అందరికీ డిస్టర్బెన్స్ వచ్చింది. వాళ్ళు ఇవ్వనప్పుడు మేము ఎందుకు ఇవ్వాలి, మేము ఇవ్వనప్పుడు ఎందుకు? దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి మరి ఒకసారి అందరం మీటింగ్ పెట్టి సీఎం దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. సీఎం గారు గట్టిగా ఎనిమిది రూపాయలు ఇవ్వండి అని చెప్పడం జరిగింది. కానీ దీనిలో ఎక్కడ లోపం ఉంది, ఎందుకు మీకు మీ దృష్టికి రెండు రూపాయలకి మూడు రూపాయలు వస్తుంది? రైతులు తొందరపాటు. ఇప్పుడు మెచ్యూరిటీ లేని క్రాప్ని తీసుకొస్తే ఫ్యాక్టరీలో తీసుకోవట్లేదు, అందుకని ర్యాంప్కి వెళ్తున్నారు. ర్యాంప్లోనేమో తక్కువ రేటు ఆఫర్ చేస్తే యాక్సెప్ట్ చేస్తున్నారు. ఎక్కువ రేటు ఇచ్చే దగ్గరికి వెళ్ళాలి కానీ తక్కువ రేటు దగ్గరికి వెళ్తున్నారు. కాబట్టి పంట ఎక్కువ రావడం వల్ల ఈ సమస్యలన్నీ వచ్చినాయి. అయితే అదొక ఇష్యూ. అయితే రెండో ఇష్యూ, ఇప్పుడు ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు వచ్చి రెండు రోజులు పోయింది. ఈరోజు ఎట్లాంటి టైం ఇది? నిన్నంతా ఎయిర్పోర్ట్లకు పోయింది, ఇవాళంతా ఆయన విజిట్కి పోయింది. రైతులు మీ అందరికీ తెలుసు, తోతాపురి మామిడి పండు కోసిన తర్వాత ప్రాసెసింగ్ యూనిట్కి రెండు రోజులు ఎంత క్రూషియల్ టైం. ఈ ఈ రెండు రోజులు ఎంతమంది రైతులు నష్టపోయి ఉంటారు? ఈ అసెస్మెంట్ లేదా ఆయన విజిట్ చేసేటప్పుడు కొన్ని వందల మంది రైతులు కొన్ని వేల టన్నులు ఈరోజు ఆగిపోయినాయి. వాళ్ళు ప్రాసెసింగ్కి వెళ్ళలేదు, వీళ్ళు ఏర్పాట్లో పడిపోయింది, మార్కెట్లోకి రాలేదు, ఎటు వెళ్ళడానికి ఆగిపోయినాయి, రోడ్లన్నీ బ్లాక్ అయిపోయినాయి. సో ఇదంతా ముందు నుంచి ఆలోచించాల్సిన మాజీ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు వచ్చి దానికి డిస్టర్బెన్స్ చేయటం, రైతులకు నష్టం చేయటం తప్పితే దీనివల్ల వచ్చే ప్రయోజనం అయితే ఏం లేదు. సో ఇట్లాంటి ఇంకా దౌర్జన్యంగా రావడం, ప్రజాస్వామ్యంలో ఉన్నామా మనం ఎక్కడున్నాం అనే విషయాన్ని మన మనకి అర్థం కాని పరిస్థితికి వస్తుంది. మీరు ఆ వీడియోలు చూస్తే తెలుస్తుంది. ఎస్పీ గారు వద్దండి, సెక్యూరిటీ ప్రాబ్లం ఉందంటే అదేం బా అక్కర్లేదు, నువ్వు పక్కకి వెళ్ళిపో, నిన్ను నెట్టుకుంటూ వెళ్ళిపోతావు.
తొక్కించుకొని పోతాం.
ఆయన హావభావాలు మనకు మాటలు వినపట్టలేదు, హావభావాలు వెళ్ళిపోతాం అన్నట్టు మాట్లాడారు. సో ప్రజాస్వామ్యంలో ఇవన్నీ నడవు. ప్రజాస్వామ్యంలో ఇవన్నీ నడవు కాబట్టే రిజల్టెంట్ పాపం ఆయన ఆంధ్రజ్యోతి విలేకరికి దెబ్బలు పడ్డాయి. లీడరు కొంచెం అగ్రెసివ్గా ఉంటే దాని ఉన్న పక్కన ఉన్న ఫాలోవర్స్ అంతా అగ్రెసివ్ అయిపోతారు. ఆయన ఊ అంటే చాలు వీళ్ళు ఐదు సార్లు ఊ అంటారు. ఆ మాత్రం జ్ఞానం కూడా లేకుండా ఆయన ఇష్టం వచ్చినట్టు చేసి ఆయనకి దెబ్బలు తినేటట్టు చూశారు. నాకు కూడా ఫోటోలు వచ్చినాయి. I think కింద పడేసి కొట్టినట్టున్నారు, మొత్తం బట్టలన్నీ మట్టి మట్టి అయిపోయింది, చినిగినాయి.
ఇది పద్ధతి కాదు. ప్రజాస్వామ్యం పాటిద్దాం, అందరం ప్రజాస్వామ్యం పాటిద్దాం.
జిఎస్టీ రప్ప రప్ప రెండు చేతులు ఎత్తింది.
అపోజిషన్లో మీరు విమర్శ చేయాల్సిందే, రీజనబుల్గా విమర్శ చేయండి, లేకపోతే ఎక్కడ తప్పు ఉందో అక్కడ వెతుక్కోండి, ఫ్యాక్ట్స్ని వెరిఫై చేసి విమర్శ చేయండి. కర్ణాటకలో పదహారు రూపాయలు అంటాడు, అది ఎక్కడ లేనే లేదు. మా దగ్గర ఉన్న రికార్డు ప్రకారం అసలు వాళ్ళు ఎప్పుడు పే చేయలేదు. మనమే ఇప్పుడు పే చేస్తున్నాం. అందులో తమిళనాడులో కృష్ణగిరిలో కానీ కర్ణాటకలో కానీ ఈ ఏరియా మొత్తంలో ఎక్కువ డబ్బులు పే చేస్తున్న ఆంధ్రప్రదేశ్ ఒకటే, సబ్సిడీతో కలిపి ఆ భారం గవర్నమెంట్ తీసుకుంటుంది. ఇదే కాకుండా ఆయన ఇంకోటి కూడా చెప్పాడు, ఏది మిర్చి అంటాడు, పొగాకు అంటాడు, వరి అంటాడు. Minimum support minimum support price ఎవరు నిర్ణయిస్తారో తెలుసా మనందరికీ? అసలు ఆయనకన్నా తెలుసా?
ఆయన ఆయనకి ఆయన
ఈయన పట్టుకొని మినిమం సపోర్ట్ ప్రైస్ రాలేదు, మినిమం సపోర్ట్ ఆ మాత్రం కూడా మనకి ఇంగిత జ్ఞానం ఉండదా? అయినా కూడా గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు ఇంటర్ఫీర్ అయ్యి మిర్చి రైతులకి ఒక టీముని ఏర్పాటు చేసి వ్యవసాయ మంత్రి, కేంద్ర వ్యవసాయ మంత్రి దగ్గర తీసుకుపోయి ఆ రేటుని సెటిల్ చేసి వాళ్ళకందరికీ ఇచ్చారు. మనం సెటిల్ చేసేది కాదు, ఆ మంత్రి గారి దగ్గర పోయి సెటిల్ చేశారు. అట్లాగే పొగాకు చేశారు. అట్లాగే వరికి మినిమం సపోర్ట్ ప్రైస్ ఎప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది. And most of the procurement central government చేస్తుంది. మనం మన ద్వారా స్టేట్ గవర్నమెంట్ ఏ ఎగ్జిక్యూటివ్ ఏజెన్సీ ద్వారా చేస్తుంది. ఈ దీన్ని పట్టుకొని మీరు సపోర్ట్ ప్రైస్ ఇవ్వలేదని ముఖ్యమంత్రి గారిని అంటే అసలు మనం అది ఎక్కడ నిర్ణయిస్తుందో కూడా తెలియదా ఇన్నాళ్ళు ఇంత ఎక్స్పీరియన్స్లో? సో ఇట్లాంటి ప్రజాస్వామ్యంలో చేయకూడదు. మామిడి రైతులకి ఈ సంవత్సరం రెండు మూడు రకాలైన సమస్యలు ఒకసారి వచ్చినాయి. ఒకటి ఎక్సెస్ పంట రావటం, రెండు ప్రాసెసింగ్ యూనిట్ల దగ్గర అంతకు ముందున్న పల్పు ఉండటం, వాళ్ళకి ఏదన్నా ఉద్దేశం అయి ఉండొచ్చు, లేకపోతే మళ్ళీ కొత్తగా కంటే పెట్టుబడి పెట్టడం అనేది ఇబ్బంది అయి ఉండొచ్చు. మూడు, వాళ్ళ దగ్గర ఎందుకు ఉందంటే అంతర్జాతీయ పరిస్థితులు మనం ఎక్స్పోర్ట్ ఎగుమతి చేస్తాం కాబట్టి అక్కడ పరిస్థితులు బాగలేవు.
అవును, బాగా వచ్చింది, బాగా వచ్చింది.
రష్యా ఉక్రెయిన్ వార్ వలన, తర్వాత ఇప్పుడు కరెక్ట్గా ఈ ఈ సిచ్యువేషన్ వచ్చినప్పుడే ఇజ్రాయెల్ గాజా వార్ వచ్చింది, ఈ సిచ్యువేషన్ వచ్చినప్పుడే ఇజ్రాయెల్ ఇరాన్ వార్ వచ్చింది. ఈ సిచ్యువేషన్లో ఎక్కడ మనం ఎగుమతి చేస్తాం, ఎక్కడ షిప్పులు వెళ్తాయి? ఓ పక్కన ఆఫ్రికన్ కంట్రీస్లో కూడా మామిడి పండుతుంది, అక్కడ నుంచి వెళ్ళేదానికి సుంకం తక్కువ ఉంది, మన దగ్గర నుంచి వెళ్ళేదానికి సుంకం ఎక్కువ ఉంది. దాన్ని కూడా తగ్గించమని మన మినిస్టర్ గారిని అడిగాం. సో మనం చేయాల్సిన ప్రయత్నాలు అన్నీ చేస్తున్నాం. ఆనరబుల్ సీఎం గారు అన్ని ప్రయత్నాలు దేన్ని వదలకుండా చేస్తున్నారు. అయినా కూడా రైతులకు కూడా నష్టం లేకుండా చేస్తున్నారు.
జిఎస్టీ కూడా ట్వెల్వ్ పర్సెంట్ జిఎస్టీ కూడా ట్వెల్వ్ పర్సెంట్.
జిఎస్టీ కూడా దాని పర్సంటేజ్ తగ్గించమని రిక్వెస్ట్ చేశారు. ఈయన చేయింది ఎక్కడ, ఈయన ఎక్కడి నుంచి పుట్టుకొచ్చాడో, ఆయన చేసింది అంటూ తెలియదు. అయినా కానీ కొంచెం డీవియేట్ అయిన అవుదాం. ఈయన ఎప్పుడు వచ్చిన స్కీమ్స్ అన్ని ఇంప్లిమెంట్ చేశాడండి, సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్. ఇప్పుడు నేను ఒక పది స్కీములు మీకు చెప్తాను. దానిలో అరవై percent central government, forty percent state government వేసి ఈ అభివృద్ధి చేయాలంటే ఆ ఫార్టీ పర్సెంట్ పెట్టబడిద్దని పది స్కీములు ఎగ్గొట్టి అక్కడ పెట్టేశారు. అక్కడ పడి ఉన్నాయి, స్క్వేర్ అప్ చేయమంటున్నారు. ఏంటయ్యా ఫండ్ అంటే లేదు, ఇది మీరే తీసుకోవట్లేదు, గత కొన్ని రోజులుగా మీరు అసలు రానే రావట్లేదు అభివృద్ధి ఫండ్లు కానీ వాళ్ళు చెప్తున్నారు.
And schedule caste schedule tribe sub plan funds అండి, షెడ్యూల్ క్యాస్ట్ సబ్ ప్లాన్ ప్రై దీన్ని ఎయిటీ సిక్స్ ఫైవ్ ఇయర్స్లో ఎయిటీ సిక్స్ థౌసండ్ క్రోర్స్ ఇచ్చారు. There is a record. ఎంత ఖర్చు పెట్టారండి ఆంధ్రప్రదేశ్లో? Ten percent, eight thousand six hundred crores ఖర్చు పెట్టారు. మిగతా డబ్బులు ఎక్కడైనా చూస్తానికి మాత్రం డ్రా చేశారు, సెంట్రల్ గవర్నమెంట్లో డ్రా చేశారు, బ్రహ్మాండంగా ఉంది. ఎక్కడ పోయినాయి డబ్బులు? ఇవన్నీ లెక్కలు పెడితే వీళ్ళు అసలు ఎక్కడికి నిలబడరు. ఇక్కడ ఆ డబ్బుల నుంచి కూడా డైవర్ట్ చేసి డ్రా చేసి సెంట్రల్ గవర్నమెంట్ని మోసం చేశారు, ఈ ప్రజల్ని మోసం చేశారు. ఇంకా వాళ్ళ అభివృద్ధి ఎక్కడి నుంచి వచ్చింది? మీరే తీసుకొని వాడేసుకుంటుంటే అభివృద్ధి ఎక్కడి నుంచి వచ్చింది? ఈరోజు ఎస్సీ కార్పొరేషన్, బీసీ కార్పొరేషన్ అన్నీ మళ్ళీ లైవ్లోకి వచ్చింది. ఈ రోజున మా కృషి విజ్ఞాన కేంద్రాల్లో ఎస్సీ సప్లాన్ కింద వాళ్ళందరికీ అగ్రికల్చర్ పనిముట్స్, అగ్రికల్చర్ టెక్నాలజీ పనిముట్స్ అని ఇస్తున్నారు. తర్వాత వాళ్ళకి విత్తనాలు ఇస్తున్నారు, ఫర్టిలైజర్ సప్లై ఇస్తున్నారు, సప్లాన్ కింద ఇస్తున్నారు. మరి ఆ ఐదు ఐదు సంవత్సరాలు ఏమైపోయినాయి? ఎక్కడ నిలబడిందా మనకి? అవన్నీ మర్చిపోయి సడన్గా ఏడ నుంచో ఊడిపడి మామిడి రైతులకు వచ్చింది ఈ సమస్య కావాలనంటే ప్రజాస్వామ్యంలో ఇది నడవదండి. ఇది అభివృద్ధి చేస్తున్నారు, ముఖ్యమంత్రి గారు అభివృద్ధి చేస్తున్నారు, నువ్వు చేయలేని పని ఏం చేస్తున్నాడు, దాన్ని చేయనిస్తే మంచిదని మీ అందరికీ ఆయనకి విజ్ఞప్తి చేస్తున్నాం. మనందరం కూడా అర్థం చేసుకుని దీన్ని రిపోర్ట్ చేయండి. Thank you.
Jagan Chandrababu.